M news కి స్వాగతం. రెండు పర్యాయాలు పిఠాపురం మున్సిపల్ చైర్పర్సన్ గా సేవలందించి పిఠాపురం పట్టణ అభివృద్ధికి కృషి చేసిన దేవరపల్లి రాజేశ్వరి 14వ వర్ధంతిని పిఠాపురంలో ఆమె సోదరుడు కాంగ్రెస్ పార్టీ పిఠాపురం ఇన్ఛార్జి మేడిది శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. పిఠాపురం పట్టణం రాజా రామ్మోహన్ రాయ్ పార్కు ఆవరణలో ఉన్న దేవరపల్లి రాజేశ్వరి విగ్రహానికి పిఠాపురం ఎమ్మెల్యే పెండెం దొరబాబు పట్టణ ప్రముఖులతో కలిసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అదేవిధంగా జనసేన పార్టీ పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, జనసేన పార్టీ నాయకుడు డాక్టర్ పిల్లా శ్రీధర్ దేవరపల్లి రాజేశ్వరి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా దేవరపల్లి రాజేశ్వరి చేసిన సేవలను పలువురు కొనియాడారు. ఈ సందర్భంగా డాక్టర్ పిల్లా శ్రీధర్ మీడియాతో మాట్లాడారు.
అందరికీ నమస్కారం. ఈరోజు దేవరపల్లి రాజేశ్వరి గారు, నేను స్కూల్ టైంలో ఉండగా కూడా పిఠాపురం మున్సిపల్ చైర్మన్ గారు ఆవిడ. అదేవిధంగా పిఠాపురం చరిత్రలోనే మొట్టమొదటి మహిళా చైర్పర్సన్గా దేవరపల్లి రాజేశ్వరి గారు చేశారు. ఆవిడ చైర్పర్సన్గా ఉండగా అనేక సేవా కార్యక్రమాలు చేయడం, అదేవిధంగా పిఠాపురంని అత్యద్భుతంగా అభివృద్ధి పథంలో తీసుకెళ్ళింది వారే. అదేవిధంగా మన రక్షిత మంచినీటి సరఫరా, అనేక సేవా కార్యక్రమాలు, అనేక డెవలప్మెంట్లు కూడా చేశారు. ఆవిడ మహిళలకే కాకుండా పిఠాపురం నియోజకవర్గానికి కూడా మంచి ఆదర్శ మహిళ కింద ఆవిడ నిలబడ్డారు. ఈరోజు ఆవిడ ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా క్రమం తప్పకుండా వారి తమ్ముడైన మేడిది శ్రీని గారు ఎప్పుడు కూడా నిర్వహిస్తూ ఉంటారు. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు చాలా సంతోషపడ్డాను. ఇప్పుడు నాకేమనిపించింది, ఈసారి వచ్చినప్పుడు మాత్రం ఏదో మా సొంత అక్క కార్యక్రమానికి వచ్చినట్టు నాకు చాలా ఆనందంగా అనిపించింది. ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని జరిపిస్తున్న శ్రీని గారికి నాకు ప్రత్యేక అభినందనలు. అదేవిధంగా అటువంటి మహోన్నత వ్యక్తిని కనిన వారి నాన్నగారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు. ఆవిడని ఆదర్శంగా తీసుకుని మహిళలందరూ కూడా భవిష్యత్తులో రాజకీయంగా, ఆర్థికంగా, సామాజిక పరంగా అభివృద్ధి చెందాలని, స్త్రీ జాతి యొక్క గౌరవాన్ని నిలబెట్టాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.